డీఐజీగా vishal gunni బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ప్రజలకు క్షేత్రస్థాయిలో మెరుగైన సేవలు అందించడమే పోలీసుల లక్ష్యమని డీఐజీ విశాల్ అన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా శాంతి భద్రతలు పరిరక్షిస్తూ గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతానని తెలిపారు. త్వరలో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల అధికారుల ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తానని ఆయన వెల్లడించారు.
ప్రజలకి మెరుగైన సేవలు అందించడము, క్షేత్రస్థాయిలో అదేవిధంగా పోలీస్ స్టేషన్ స్థాయిలో ప్రతి ఒక్క ప్రజలు వచ్చిన వాళ్ళకి జస్టిస్ జరగాలి, అది కూడా మనము ఫోకస్ పెట్టుకోవడం జరుగుతుంది. మోర్ అండ్ మోర్ మనము ఆలోచిస్తే మీరందరూ తెలుసు, డిఐజీ వైజాగ్కి వైజాగ్ రేంజ్లో చాలా మారుమూల ప్రాంతాలు, ఎస్పెషలీ మన్యం ఏరియాస్ ఉన్నాయి, పాడేరు, ఈ ఏరియాస్లో కూడా శాంతి భద్రత కాపాడుకుంటే మనకి ప్రయారిటీ ఏరియా ఉంటుంది. Will be focusing on all these areas. Left wing extremism పరంగా కూడా మనము ఫోకస్ దీని మీద సాధించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకు మీరందరికీ తెలుసు, లాస్ట్ గత సిక్స్ మంత్స్ నుంచి ప్రభుత్వం ఎన్డీపీఎస్ పైన చాలా గట్టిగా ఒక ఉక్కువాదం టైప్ చేయడం జరిగింది. దీంతో చాలా కేసెస్ ఎన్డీపీఎస్ తగ్గాయి మనకి. ఎన్డీపీఎస్ కేసెస్ మీద డీటెయిల్డ్గా ఏ ఏరియా నుంచి మనకి ఈ గాంజా రవాణా జరుగుతుంది, అదేవిధంగా ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనము ఫోకస్ చేసి దాన్ని అరకట్టడానికి తీసుకోవాల్సింది చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. Overall I'm happy. మీరందరికీ తెలుసు, నెక్స్ట్ ఒక ఫ్యూ మంత్స్లో ఎలక్షన్ కూడా మనకి you know it's upcoming elections ఉన్నాయి మనకి. ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని జారీ చేయడము, అదేవిధంగా నిష్పక్షపాతంగా పనిచేస్తూ ఎలక్షన్ కమిషన్ కానీ చేసినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మనము క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి మనము we will work hard. Overall I'm happy. At the same time మరొకసారి మా మీడియా మిత్రులతో విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క ప్రజలకి ఒక మెసేజ్ను తీసుకువెళ్ళండి. పోలీస్ వాళ్ళు ఎస్పెషల్లీ ఆంధ్ర పోలీస్ అందుబాటులో ట్వంటీ ఫోర్ సెవెన్ మీతో ఉంటుంది. క్షేత్రస్థాయిలో, స్టేషన్ స్థాయిలో మీరు వెళ్ళి మీకు గ్రీవెన్స్లు ఉంటే దాన్ని సరి చేసుకోవచ్చు. Focus will be on improving services of the police at the station level. That is the main focus. మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి మనకి. So this will be focus for me as D I G. తప్పకుండా ప్రజలు కూడా ఏ టైం అయినా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు, మా ఆఫీస్కి రావచ్చు, వారికి ఉన్నటువంటి గ్రీవెన్సెస్ మనతో పంచుకోవచ్చు. ఎస్పీలతో మాట్లాడి definitely we will ensure the grievances are resolved. Media మిత్రులకి ఇంకొక రిక్వెస్ట్, దయచేసి నా phone twenty four seven switch ఆన్లో ఉంటుంది. ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు మా పిఆర్ఓలు కానీ స్వయంగా నాకు ఫోన్ చేయండి, ఎస్పీలకు ఫోన్ చేయండి, క్లారిఫై చేసిన తర్వాతనే రాయండి. ఈరోజు మీరు చూస్తున్నటువంటి సోషల్ మీడియా ఏజ్లో మీరు టైప్ చేసిందే న్యూస్, మీరు పెట్టిందే న్యూస్, పెట్టిందే వాస్తవాలు అయిపోతాయి. సో దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే రెండోసారి దాన్న వాస్తవాలు ఏం జరిగాయని కనుక్కొని క్రాస్ చెక్ చేసుకుని తర్వాత స్క్రోలింగ్లు పెట్టండి, లేదంటే పెట్టండి. In case I'm not available, immediately my P R O will be there. ఇమీడియట్గా వారు అవైలబుల్ లేదంటే I will call back immediately. ఏదైనా you know because of some pressure I'm in a meeting or some other work, I definitely.